శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెప్పబడను. నంబర్కై double nine eight nine seven nine four five six zero contact అవ్వండి. Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మైకల్ పెళ్ళైన కొత్తలో చూసిన అమ్ములులాగా కనిపిస్తుంటే సైలెంట్గా తినడం స్టార్ట్ చేశాడు రిషి. అలాగే నిలబడుకొని ఉంటే చేయి పట్టుకొని లాగి పక్కన కూర్చోపెట్టుకొని తినే హ్యాండ్ వాష్ చేసుకొని ఆమెను చూస్తూనే రూమ్కి వెళ్ళిపోయి ప్రాజెక్ట్ డిజైన్ చేయడంలో పడిపోయి నైట్ టెన్ థర్టీ వరకు అమ్ములుని డిస్టర్బ్ చేయలేదు, అస్సలు మాట్లాడలేదు కూడా. డిన్నర్ కూడా ఆర్డర్ పెట్టిన రిషి డైరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోతే అమ్ములు మాత్రం ఎక్కడికి వెళ్ళాలో తెలియక అక్కడే నాంచాడుతూ ఉండిపోయింది. Rishi personal security guard phone చేస్తుంటే రైలింగ్ పైనుంచి అమ్ములుని చూస్తూనే ఫోన్ లిఫ్ట్ చేసి, సార్, అనుమానించే విధంగా ఎవరూ దొరకలేదు సార్, అసలు కొత్త వాళ్ళు కూడా హోటల్ హెడ్ని ఎవరు కలవలేదు సార్ అని ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఓకే అని ఒకరి పేరు చెప్పి టుమారో టెన్ షార్ట్ లెవెన్ ఏఎంకి సిటీకి అవుట్స్కట్కి దూరంగా ఉన్న ప్లేస్కి తీసుకొని రా అని ఆర్డర్ వేశాడు. అవతల ఓకే సార్ అంటూ కాల్ కట్ చేశాడు. పైనుంచి పాలు తీసుకుని రావే అనడంతో తీసుకొని డోర్ దగ్గర నిలబడి బయటే ఉండిపోయిన అమ్ములుని చూసి, ఏ ఏంటే డోర్ దగ్గర నిలబడి గుర్కా పని చేస్తున్నావా, లోపలికి రా వెళ్ళి గ్లాస్ అతని ముందర పెట్టింది. ఆమెనే చూస్తూ పాల గ్లాస్ అందుకొని తాగేసి అంతకంటే బుద్ధిగా బెడ్షీట్ కప్పుకొని ఒక సైడ్కి తిరిగి పడుకున్నాడు రిషి. అమ్ములు బయటకు వెళ్ళిపోతుంటే అడుగు బయట పెడితే కాళ్ళు విరుగుతాయి, సోఫాలో పడుకొని కోమాలోకి వెళ్తావు, వచ్చి బెడ్ పైన పడుకో అని చిన్నగా చెప్పాడు. వెళ్ళి బెడ్ ఎడ్జ్కి ముడుక్కొని పడుకుంది పాప. చాలాసేపటికి అమ్ములు పడుకున్న తర్వాత రిషి ఇటు తిరిగి రిషికి వీపు చేసి పడుకున్న అమ్ములుని చూస్తూ ఎంతసేపు ఉండిపోయాడో కూడా తెలియదు. ఆమెను దగ్గర తీసుకోవాలన్న ఆరాటం అతనిలో పెరిగిపోతుంది. అలానే చూస్తూ నిద్రమ్మ వచ్చి జో కొట్టే వరకు అలాగే చూస్తుండిపోయాడు. మార్నింగ్ రిషి కంటే ముందు అమ్ములు లేచి పూజ కూడా చేసింది. జిమ్ టైంకి లేచిన రిషి పక్కనే కాఫీ పెట్టి ఉన్న తీసుకొని బాల్కనీలోకి వెళ్ళి హెడ్ బాత్ చేసి తలకి చుట్టుకొని టవల్ టవల్, మెరూన్ కలర్ చీర, ఎలాంటి మేకప్ లేకుండా తన నడక జతకడుతున్న చిన్న జుంకాలు, మట్టి గాజులు, మెడలో ఓన్లీ పచ్చని పసుపు తాడు, నుదుట పాపట్లో సింధూరం చూడముచ్చటగా తులసికోట చుట్టూ తిరుగుతున్న అమ్ములు ముఖంలో ఈసారి నవ్వు మిస్ అయింది. ఈసారి రిషి మొహంలో చిరునవ్వు చేరింది. మరి ఆ నవ్వు అమ్ములు ముఖంలో నవ్వు లేనందుకా లేక మరెందుకైనా ఫీలింగా? నెక్స్ట్ జిమ్కి వెళ్ళిపోయాడు. పాప ప్రోటీన్ షేక్ తీసుకొని వెళ్ళింది. రిషి అమ్ములుని జస్ట్ అలా చూసి గ్లాస్ తీసుకొని టిఫిన్ ఏం చేయొద్దు, నేను ఆర్డర్ పెట్టేస్తాను అని చెప్పి బెడ్రూమ్కి వెళ్ళిపోయాడు. రిషి ఫ్రెష్ అయ్యి వచ్చే లోపల డ్రెస్ చేంజ్ చేసుకొని బెడ్ పైన రిషి కోసం డ్రెస్ తీసి పెట్టింది. అమ్ములు పెట్టిన డ్రెస్ వేర్ చేసిన అమ్ములు కూడా రెడీ అయ్యి కిందకి వెళ్తుంటే రిషి అమ్ములు చేయి పట్టి లాగి వాల్కి స్టిక్ చేసి, ఏంటే ఉన్నట్టుండి మరీ ఇంత సైలెంట్ అయ్యావు? ఏంటే ఎప్పుడు రుద్రమదేవిలా తిరగబడేదానివి కదే, ఇప్పుడు బెల్లం కొట్టిన రాయిలా ఇంత సైలెంట్ అయిపోయావు? మౌనంగా ఉంది అమ్ములు తల కిందకి దించుకొని. మార్నింగ్ నుంచి నా పనులు చేసి పెట్టావు. మరి పర్సనల్ పని అని ఒత్తి పలికాడు. ఎవరు చేస్తారే అని ముందు ముందుకు బెండ్ అవుతుంటే చిన్నగా బాడీ షివర్ అవటం గమనించి దూరంగా జరిగి పద అంటూ కిందకు వెళ్ళి టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కాసేపటికి ఫోన్ వచ్చింది. సార్, మీరు చెప్పిన పర్సన్ని పట్టుకున్నాం సార్, మీరు చెప్పిన ప్లేస్కి తీసుకొచ్చాం అంటూ. గుడ్, వస్తున్నా అంటూ వెళ్ళాడు. థర్టీ మినిట్స్లో అక్కడికి వెళ్ళిపోయాడు రిషి. పర్సనల్ గార్డ్స్ విషయం తీసుకున్న రిషి తీసుకొని రమ్మని చెప్పిన పర్సన్ని చేతులు వెనక్కి కట్టేసి మోకాళ్ళపైన కూర్చోబెట్టారు. కార్ దిగి సిగర్ తీసి హుందాగా నడుస్తూ స్టైల్గా స్మోక్ చేస్తూ కార్ బ్యానర్ ఎక్కి కూర్చొని వదులుతూ, ఒరే రంజిత్తు గౌతమ్కి ఏదో మెసేజ్ టైప్ చేస్తూ ఎలా ఉన్నావు, ఏమైనా తిన్నావా అని కూల్గా అడుగుతుంటే కానీ రంజిత్కి చెమటలు పట్టి పై ప్రాణాలు పైపోయాయి. ఏంటి రంజిత్ తినలేదా, అందుకే నోట మాట రావట్లేదు, నేను పెట్టనా అంటుంటే రంజిత్ సార్ వదిలేయండి సార్, నేను ఏ తప్పు చేయలేదు సార్ అని బ్రతిమాలుతుంటే నువ్వు ఏం చేశావని నేను అడగలేదు, అయినా నేను అడక్కముందే ఏ తప్పు చేయలేదు అంటుంటే ఏదో చేశావురా చెప్పు, నిజం మాత్రమే చెప్పు, టెండర్ కోడ్ లీక్ చేసింది నువ్వేగా, అది కాక మొన్న డ్రగ్స్ చేంజ్ చేసింది కూడా నువ్వేగా కోపాన్నంతా కళ్ళలో నింపుకొని ఒత్తి పలికాడు. ఆ మాటకి గతుక్కుమన్నాడు బిడ్డ. అంతే రంజిత్కి భయం గుండెలో బుల్లెట్ ట్రైన్ కన్నా ఫాస్ట్గా కొట్టుకుంటుంది. వదలడు అని తెలిసినా సహజంగా ప్రాణాల మీదకి వచ్చినప్పుడు నోట్లో నుంచి వచ్చేదే అబద్ధం. సో అతి వినయంగాడు సార్ లేదు సార్ నేను అలా చేయలేదు సార్. నేనెందుకు అలా చేస్తాను సార్ మీ ఫ్యామిలీకి నమ్మిన బంటుని నేను. ఆ మాటకి ఒక్కసారిగా బానెట్ దిగి సిగార్ కాలు కింద వేసి స్మాష్ చేసి గన్ పెట్టి ట్రిగ్గర్ పై ఫింగర్ పెట్టేశాడు. ఈసారి స్పీడ్ గా కొట్టుంటే గుండె అమాంతం కొట్టుకోవడం ఆగిపోతుంది అనిపిస్తుంది. ఒక్కసారిగా చావు భయం సృష్టించి వాడి కళ్ళలో కనిపిస్తుంటే ఒక స్మైల్ ఇచ్చాడు. నీకు నా గురించి బాగా తెలుసు. నేను దేన్నైనా బేర్ చేస్తాను కానీ నమ్మకద్రోహాన్ని చేస్తే ప్రాణం తీస్తాను అని అయినా నాకే అబద్ధం చెప్తావా అంటూ ట్రిగ్గర్ నొక్కగా నొక్కబోయాడు. బట్ రంజిత్ వద్దు వద్దు చెప్తాను అన్నట్టు తల ఊపడంతో గన్ తీసి చెప్పు అంటూ చేతులు కట్టుకొని అతని వైపు సూటిగా చూస్తున్నాడు. భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టిపోయి నోట్లో నుంచి మాట బయటకి రాకుంటే ఎంతసేపు లేట్ చేస్తే నచ్చదు అంటూ భుజం పైన బుల్లెట్ దింపేశాడు. ఒక్కసారిగా రంజిత్ అరుపుకి ఆ సరౌండింగ్స్ మొత్తం రీసౌండ్ వచ్చేసింది. చెప్పరా నాకు ఇదే పని అనుకున్నావా చాలా పనులున్నాయి చెప్పు లేదంటే బుల్లెట్ నేరుగా నీ గుండెల్లో దిగిపోద్ది అనడంతో ఏడుస్తూనే తడబడుతున్న పలుకులతో షివర్ అవుతూ కోడ్ కాపీ చేసింది తనే అని డ్రగ్స్ హోటల్ సప్లై చేసేవాళ్ళు కరెక్ట్గానే చేశారు. అది కాకుండా సెక్స్ ఇన్ఫ్లుయెన్స్ డ్రగ్స్ ఇచ్చామని కూడా చెప్పాడు. ఇది నాకు తెలిసిందే. ఎవరు చేయించారో చెప్పరా ఎందుకు చేయించారో కూడా చెప్పు. ఎవరో బాషా అంట సార్ నాకు డబ్బు ఆశ చూపించాడు. మనసులో బాషానా ఆ పేరు తనకి ఎవరో కూడా తెలీదు బయటకు రాకుండా నీ చెంచాగాడితో ఇదంతా చేయించావురా అయినా వదలనురా నిన్ను అనుకొని ఎందుకు డ్రగ్స్ ఇచ్చారు? సార్ ఇలా ఇచ్చి మిమ్మల్ని అంటూ కనుబొమ్మలు దగ్గర చేసుకొని హుమ్ నన్ను? మిమ్మల్ని ప్రాస్టిట్యూట్లో ఇరికించటానికి సార్ అన్నాడు. అంతే దవడ బిగించి ఈసారి ఖాళీలో దిగిపోయింది బుల్లెట్. అతన్ని చూస్తూ అన్నిటికంటే పెద్ద తప్పు చేశావురా అంటుంటే వాడు ఏంటి అన్నట్టు చూస్తున్నాడు. అర్థం కాలేదా బే ఆ రోజు ఈ రిషిగాడి పెళ్ళాన్ని వన్ మినిట్ వరకు చూపును దానిపైన అలాగే ఉంచేశావురా రంజిత్. సార్ నేను మేడంని తప్పుడు ఉద్దేశంతో చూడలేదు సార్ అని వాపోతుంటే. నువ్వు ఏ ఇంటెన్షన్తో చూసినా ఆ చూపు నాకు నచ్చలేదురా. It's hurting my ego. అందుకు నీకు ఖచ్చితంగా డెత్ బెడ్ కన్ఫర్మ్. అప్పుడే గౌతమ్ అమ్ములుని తీసుకొని వచ్చాడు. రిషి మెసేజ్ చేసింది అమ్ములుని తీసుకొని రమ్మని. అక్కడికి ఎందుకు తీసుకురమ్మన్నాడో తెలియక పాప అయోమయంగా లిటరల్లీ భయంగా కూడా చూస్తుంటే.
రావే నా పాలపిట్టా అంటూ కారు దిగి అమ్ములు చేయి పట్టుకుని లాగి ముందుకు తెచ్చుకొని రిషి వెనక నిలబడి అమ్ములు చేతిలో గన్ పెట్టి గట్ అంటూ రంజిత్ని చూపిస్తూ అమ్ములు చేతుల మీదుగా రిషి చేతులు వేసి గన్ పట్టించి రంజిత్కి గురి పెట్టాడు. అప్పుడు గమనించింది అమ్ములు పాప రక్తం కారుతూ ప్రాణాపాయ స్థితిలో ఉన్న రంజిత్ పొజిషన్ని. ఒక్కసారిగా కళ్ళు తిరిగినంత పని అయింది పాపకి. చప్పున భయంతో కళ్ళు మూసేసింది. ఏంటే అలా కళ్ళు మూస్తే ఎలా గట్ చేస్తావ్ మరి గురి తప్పకుండా అంటూ ఆమె భుజం మీద గడ్డం పెట్టుకుని open your eyes and aim on him అంటూ చీక్స్ ఒత్తి పట్టి కళ్ళు తెరిపించి గన్ చూపించాడు. అప్పుడు చూసింది ఒక్కసారిగా కాళ్ళలో వణుకు మొదలై చెవి నుంచి చెమట మెడ మీదుగా లోపలికి కారిపోతుంటే వెనక నుంచి చూస్తున్న రిషి టెంప్టింగ్గా అనిపించి చెవిలో గుసగుసగా ఇంత వైలెన్స్లో కూడా నన్ను రెచ్చగొడుతున్నావే పిల్లా అంటూ కొంచెం బెండ్ అయ్యి చెవి చివరన మెడపై లైట్గా పెదాలు తాకించాడు. ఫ్రీజ్ అయిపోయింది పాప. అలా చూస్తుండిపోయిన అమ్ములుని కదిపి గట్ చేయవే పిల్లా. ఆఫీస్లో చాలా వర్క్ ఉంది. ఈ బోడిగాడి కోసం ఎంత టైం వేస్ట్ చేస్తా వేస్ట్ చేస్తావ్ చేసుకోలేను అంటుంటే next second sir please sir వదిలేయండి సార్ పాపం సార్ నా వల్ల కాదు ప్రాణం పోతుంది సార్ అంటూ గన్ వదిలేస్తూ తడబడుతూ ఏడుస్తూ చెప్తుంది అమ్ములు. అలా అంటే ఎలానే ప్రాణం పోవాలనే కదా గట్ చేయమన్నది. అయినా వాడు ఏం చేస్తాడో నీకు తెలీదే నీకు చెప్పినా అర్థం కాదే ఆ రోజు అమ్ములు పొజిషన్ గుర్తు చేసుకుని ఒత్తి పలుకుతూ గన్ అమ్ములు చేతిలో హోల్డ్ చేపించి నేరుగా గుండెల్లో దిగిపోవాలని కసిగా చెబుతూ ట్రిగ్గర్ నొక్కగానే ఆ సౌండ్కే పాప అన్కాన్షియస్ అయిపోయింది. జాగ్రత్తగా రెండు చేతుల్లోకి ఎత్తుకొని తీసుకొని సెక్యూరిటీ వాళ్ళకి చూసుకోమని సైగ చేశాడు. రిషిలో కోపం మాత్రమే తెలుసు కానీ ఈ యాంగిల్ ఉందని తెలియక షాక్లో కొయ్యబారిపోయిన గౌతమ్ దగ్గరికి వచ్చి నీకు బొట్టు పెట్టి హారతివ్వాలా రమ్మని పద అనగానే ఉలికిపడి రిషిని చూస్తూ ఆ టైంలో కొంచెం వెన్నులో కూడా వణుకు పుట్టింది గౌతమ్కి. అమ్ములుని జాగ్రత్తగా సీట్లో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ కూడా పెట్టి డ్రైవింగ్ సీట్లో సెటిల్ అయ్యి అమ్ములుని చూస్తూ కార్ స్టార్ట్ చేసి డైరెక్ట్గా ఇంటికి తీసుకొని వెళ్ళాడు. నెక్స్ట్ గౌతమ్ తన కారులో ఆఫీస్కి వెళ్ళిపోయాడు. రిషి ఆ రంజిత్ని ఏం చేయలేదండి, పెళ్ళాం బిడ్డలు ఉన్నారని గురి తప్పించి వదిలేశాడు. నమ్మకద్రోహం చేసినందుకు చావు భయం పరిచయం చేశాడు అంతే. మన రిషి చావు కన్నా చావు బ చావు భయం భయంకరమైనది, అది ఉంటే ఇంకొకసారి ఏ తప్పు చేయడు అని. నెక్స్ట్ టూ అవర్స్కి అమ్ములుకి మెలకువ వచ్చి లేచి చూసేసరికి తన బెడ్రూమ్లో ఉండేసరికి మళ్ళీ ఒకసారి రివైంజ్ చేసుకుంది రంజిత్ పరిస్థితి. గుర్తుకు రాగానే ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. రిషి కోసం చూసింది. అక్కడ లేకపోవటంతో కిందకు వెళ్ళి చూసింది. అక్కడ కూడా లేడు.
వదిన అంటూ గీతు, షన్ను కూడా వచ్చేశారు. వాళ్ళని చూసి షాక్ అయింది అమ్ములు. కంటిన్యూ. స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.